కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆలూరు మండల కేంద్రం నందు ఉమా ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శిగా మొల్లగవెల్లి చిన్న ఈరన్న, అలాగే ఆలూరు మండలం కన్వీనర్గా కువర మల్లికార్జున ఎన్నికైన సందర్భంగా ఆలూరు నియోజకవర్గం MLA బూసినే విరూపాక్షికి కృతజ్ఞతలు తెలిపారు. మరియు ఆలూరు మండల కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలూరు MLA బూసినే విరూపాక్షి మాట్లాడుతూ, రాబోయే రోజులు మనమే, ప్రతి ఒక్క కార్యకర్తని కంటికి రెప్పలా చూసుకుంటాను అని, ఎవరు అధైర్యపడవద్దు అని భరోసా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రంగమ్మ, జిల్లా మహిళా అధ్యక్షురాలు కుర్వ శశికళ, జిల్లా వికలాంగుల అధ్యక్షుడు మొల్లగవల్లి రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి మొలగవల్లి చిన్న ఈరన్న గారు, ఆలూరు మండలం convener Kurva Mallikarjuna, Aluru co convener Arikera Veeresh, జిల్లా ఉపాధ్యక్షులు SK Giri, Holagunda ZPTC Seshappa, Holagunda convener Shafi Ulla, అన్ని గ్రామాల ఎంపీటీసీలు శ్రీరాములు, పెద్ద హోతూరు దేవరాజు, శేషావల్లి, కొట్టాల లక్ష్మీనారాయణ, జీర గౌడప్ప, జంగిలి గజ్జలప్ప, మరికట్టు ఉచ్చిరప్ప, సర్పంచులు దేవారెడ్డి, సుధాకర్ రెడ్డి, తుమ్మల బీడ్ మల్లికార్జున, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, బీవీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడి, ఏం మీ సమస్యని ఎస్ఐతోనా, ఎంఆర్ఓతోనా, ఎండిఓతోనా, ఏమైనా కార్యదర్శి ఎవరితోనా ఖచ్చితంగా వాళ్ళకి ఫోన్ చేసి పలుకుతున్నాను. మీరు ఎవరైనా కానీ మీరు ఏమో ఎమ్మెల్యేగా ఫోన్ చేస్తే, ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఏమో అని అనుకోద్దని మీరు నాకు ఫోన్ చేస్తే నేను మీ సమస్య ఖచ్చితంగా తెలుసుకున్నట్టుగా తెలిసి చెప్పండి. మీరు, నేను మీ కాల్ రిసీవ్ చేసుకొని చేస్తాను. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలు అయింది? 8 నెలలు అవుతుందా? 8 నెలల కానీ ఏం చేసినారు వాళ్ళు? మరి సూపర్ 6.
ఏం చేయలే.
సూపర్ 6, సూపర్ 6 అయిపోయింది. ఈరోజు ఏమైందంటే సూపర్ 6, సూపర్ 6 అయిపోయింది. డూపు, డూపు అంతా డూపు. వాళ్ళకి ఏం కావాలా? వాళ్ళ సీట్లో కూర్చోాల. సీట్లో కూర్చునే వరకే వాళ్ళు మాటలు చెప్తారు. మేము చూసినాం, ఇంతకు ముందు 14 చూసినాం, చంద్రబాబు చూసినాము. అలాగే అదేవిధంగా ఎందుకంటే జగనన్న నవరత్నాలు పెట్టి తూచా తప్పకుండా క్యాలెండర్ విడుదల చేసి, క్యాలెండర్ పలానా టైంకి 12 నెలలు పలానా టైంకి ఈ సంక్షేమ పథకం వేస్తున్న విధంగా 12 నెలలు సంవత్సరం అంతా క్యాలెండర్ విడిచి అకౌంట్లోకి వేసేవాడు డబ్బులు. చూసినా మనము. జగనన్నగా చెప్పేవాడు, 14 నుంచి 19 వరకు మీ అకౌంట్ చెక్ చేసుకోండి, 19 నుంచి 24 వరకు మీ అకౌంట్లో చెక్ చేసుకోండి అనేవాడు మీ బ్యాలెన్స్ షీట్. అలా జగనన్న తూచా తప్పకుండా సంక్షేమ పథకాలు నవరత్నాలు వేశారు కాబట్టి జనాలు వాళ్ళు సూపర్ 6 చెప్పింటే, సూపర్ 6 చెప్పింటే ఏం చేసేవాళ్ళు? ఈరోజు ఆ సూపర్ 6, సూపర్ 6 చేసి ఈరోజు చేతులు ఎత్తేస్తున్నారు. ఒకరు ఆయన పవన్ కళ్యాణ్ డబ్బులు పంపిస్తే ఈ ఎంతమంది ఒకరు డబ్బులు లేవంటున్నారు. డబ్బులు లేనప్పుడు ఈ చంద్రబాబు నాయుడు కూడా చెప్తున్నాను, డబ్బులు నేను నీకు రాష్ట్ర బడ్జెట్ తెలుసు కదా, 14 సార్లు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాను, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, రాష్ట్ర బడ్జెట్ ఎంతో నీకు తెలుసా? తెలుగుగా ఎందుకు నువ్వు అంతా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి రోజు మోసం చేసి గెలిచిన ప్రజల్ని మోసం చేసి గెలిచిన వాడు గెలిచి ఈరోజు సూపర్ 6కి మీరు ఏమన్నారు? రైతుకి 20,000, సంవత్సరానికి 20,000, ఏమైంది 20,000? మన అమ్మఒడి తల్లికి వందనం అండి, తల్లికి వందనమని ఎంతమంది ఉంటే అంతమంది, ఇంకా పిల్లలు కనండి, ఎంతమంది ఉంటే అంతమంది ఇంకా ఆయన ఇంకా పిల్లలు కనేదానికి ఇస్తానని చెప్పాను చంద్రబాబు. కనండి పిల్లలు కనండి, నేను ఇస్తాను. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఐదు మంది 75,000 ఇస్తాను. ఇదే ఒక్కరికన్నా ఒక్కరు ఇచ్చేది నా ఊరికన్నా ఎక్కడ ఇచ్చినదా? తల్లి వందనం ఎక్కడ పోయింది? నిరుద్యోగ భృతి ఒక్కరికన్నా ఎవరికన్నా ఒక్కరైనా 3,000 నిరుద్యోగ భృతి ఇచ్చినదా? ఏదైనా ఇచ్చినాడా? ఎక్కడ మనం ఏం చేశాడు? నిరుద్యోగ భృతి లేదు. అదేవిధంగా 18 ఏళ్ళు దాటితే అక్క, 18 ఏళ్ళు దాటితే మీకు 1500, 18 ఏళ్ళు దాటితే మీకు 18 ఏళ్ళ నుంచి 59 సంవత్సరాలు 18 15 వందలు ఉన్నాం. ఇది 1500 ఎక్కడ పోయినాయి? ఏ ఒక్క అక్క చెల్లెమ్మ వేసాడా? ఎక్కడ వేసాడా ఒక్క అక్క చెల్లెమ్మ 1500? మరి ఏం చేసినాడు ఆయన? ఫస్ట్ అంత మోసగాలు, మోసపూర్వక మాట మాట్లాడారు. మోసం, అంత మోసం, మోసం దగ. కరెంటు ఛార్జీలు ఎక్కడ ఒక్క పైసా పెంచననే విధంగా ప్రతి ఒక్క మీటింగ్లో చెప్పినాడు ఆయన, ప్రతి ఒక్క సమావేశంలో చెప్పినాడు. ఈరోజు ఏం చేశాడు? 15,485 కోట్లు ప్రజల మీద భారం మోపాడు. ఒక్క పింఛను తప్ప ఎక్కడేమైనా ఒక్క రూపాయి ఎవరికన్నా సంక్షేమ పథకాలు ఇచ్చినారా మీరు? క్యాలెండర్ లోకేష్ గారు జనవరిలో క్యాలెండర్ ఇస్తున్నారు. క్యాలెండర్ ఎక్కడ పోయింది? క్యాలెండర్ జాబ్ మేళ ప్రతి జనవరి 2025లో మీరు కావాల్సిన యూట్యూబ్లో చెక్ చేసుకోండి అని చెప్పినది. జనవరిలో ప్రతి జనవరి 2025లో జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఎక్కడ పోయింది జాబ్ క్యాలెండర్? 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం యువత కన్నాలు. ఎక్కడ పోయింది ఈరోజు మీ ఉద్యోగాలు? ప్రతి ఒక్కటి మోసం, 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 మోసం దగ. మొన్ననే శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రపంచ దేశాల్లో ప్రఖ్యాతిగాంచిన మన వెంకటేశ్వర స్వామి ప్రపంచ దేశాల్లో నెంబర్ 1గా ఉన్నాడు. అలాంటి వాడిని ఈరోజు ఎంత దరిద్రం పట్టించినారంటే మనమే చూసాం, ఎక్కడ చరిత్రలో లేదు. ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వందల ఏళ్ళు అయింది ఏకాదశి, వైకుంఠ ఏకాదశి నడుస్తుంది. ఎక్కడైనా ఒక్కడైనా అపశృతి జరిగిందా? మీ కూటమి ప్రభుత్వం వచ్చిన దానికే, వచ్చినప్పటికే ఈరోజు ఆరు ప్రాణాలు బలి పొందారు. అలాంటిది మోసపూరితం చేస్తుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి గారు మిమ్మల్ని మీరు ఏం చేసినారో దానికి రివర్స్ చూపించినాడు. ఎందుకంటే జగనన్నని దెబ్బతీయాలనే విధంగా మీరు లడ్డు కలుషితమైందని జంతు కొవ్వుతో చేసిన దుష్ప్రచారం చేసినారు. అది ఈరోజు మీకు ఎలా రివర్స్గా వెంకటేశ్వర స్వామి ఎట్లా చేసినారో చూడండి, మీరే చూడండి. లేదంటే ఎంత అన్యాయం ఇది? ఎవరైనా జంతు కొవ్వుతో చేస్తారా? ఎక్కడ చూడు జగనన్నని ప్రజల్లో చులకన చేయాలనుకుంటే ఆ చులకన ఆయనకే ప్లస్, మా జగనన్నకే ప్లస్ అవుతుంది. అలాంటి వ్యక్తులు ఈరోజు కూటమి ప్రభుత్వం, అదే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అన్నాడు. సనాతన ధర్మం ఎక్కడుంది? ఇది పోయి నువ్వు ధూపాలు మెట్లు కడిగినావు. మెట్లు కడిగి ఏం చేసినావు ఈరోజు? పరిపాలన మంచి చేయరు కానీ ఎవరైనా ఆయన బిఆర్ నాయుడిని పెడితే బిఆర్ నాయుడికి ఆ ఈవో గారికి ఇద్దరు పడదు. వాళ్ళు వాళ్ళే కొట్లాడుకున్నారు. ఒకరొకరికి ద్వేషం ఏర్పరచుకొని నాది పోతే నాది పోతే, నాకెంత కావాలి, నీకెంత వాటా అనేది అని అంటున్నారు. కానీ ప్రజల్లో ఎట్లా పరిపాలన చేయాలో, ఎట్లా ఉండాలో లేకున్నట్ల ఆ తిరుపతి వెంకన్నని ఈరోజు అంతా నాశనం చేసే విధంగా ఈరోజు అక్కడ తిరుపతి దేవస్థానం ఉన్నారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మీరు కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలైనా కానీ ఒక్క రూపాయి బడ్జెట్లో ఎక్కడైనా ఒక్క రూపాయి ప్రకటించలేదు. అమ్మఒడి అన్నారు లేదు, నిరుద్యోగ భృతి అన్నారు లేదు, అక్కా చెల్లెళ్ళకి 1500.